నిఘా తెలుగు టీవీకి స్వాగతం. ఘనంగా Pulse multi and super speciality hospital ప్రారంభం. గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్ లో పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ శనివారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా hospital founder and managing director doctor M Gautam Kumar మాట్లాడుతూ, పేదవారికి అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించడమే ధ్యేయంగా ఈ పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు general medicine, joint replacement, pulmonology, neurology, E N T సేవలు అందుబాటులో ఉంటాయని, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సదుపాయం అందుబాటులో ఉంటుందని డాక్టర్ గౌతమ్ కుమార్ తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, ప్రజాప్రతినిధులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
గారికి, ఎమ్మెల్యే మాధవి గారికి, నజీర్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో Pulse multi speciality multi and super speciality hospital అని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి.
నుంచి ఇన్నర్ రింగ్ రోడ్లో లైఫ్ లైన్ హాస్పిటల్లో ఎన్నో కోవిడ్ పరిణామాల్లో కూడా ఎంతో మేలైనటువంటి వైద్యం అందించి డాక్టర్స్ అందరినీ మానిటర్ చేస్తూ ఈరోజు Kothapeta old club road.
M D General Medicine from D M Neurology from SVIMS Tirupati Institute. పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి కార్పొరేట్ వైద్యం అందించే ఆ భాగంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెనింగ్కి రావడం చాలా ఆనందంగా ఉంది. సో ఇది డాక్టర్ గారు చెప్తున్నారు, ఇది పేదల హాస్పిటల్ అని చెప్పి. సో ఇందులో అన్ని స్పెషలిస్టులు అందరూ కూడా న్యూరాలజీ, గైనకాలజిస్ట్, సర్జరీ, అన్ని బ్రాంచ్లు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పారు. ప్రజలకు అందుబాటులో అన్ని రకాల వైద్యాలు కూడాను ఇక్కడ జరుగుతుందని చెప్పారు. అందుబాటులో రేట్లు, సో వాళ్లకు ఫ్లెక్సిబిలిటీ ఉన్న దీంట్లో మనకి డాక్టర్ గారు అందరూ కూడాను సర్జరీస్ కానీ ఓపీ కానీ చూడటం జరుగుతున్నందుకు వాళ్ళకి ఈ ఓపెనింగ్ సందర్భంగా వాళ్ళకి అభినందిస్తూ, ఇది బాగా పైకి రావాలని, ప్రజలందరిలో కూడాను అప్రిషియేషన్ తోటి వాళ్ళకి అందుబాటులో అన్ని వైద్యాల్లో కూడాను ముందుండాలని.
ఎంపీ పెమ్మసాని గారికి, ఎమ్మెల్యే మాధవి గారికి, నజీర్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో Pulse multi speciality multi and super speciality hospital అని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మన నగర ప్రజల మేలు కొరకు మనం సర్వీస్ ఓరియంటెడ్ మోటోతోనే ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి గాజుల రామకృష్ణ గారని sir cardiology, neurology, general medicine మూడు పీజీస్ చేసిన సార్, వరల్డ్ వైడ్లో అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న ఏకైక డాక్టర్ సార్. మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబిలిటీగా ఉంటారు. మరి doctor Ravikumar Reddy surgeon sir, general surgeon, last eight ten ఇయర్స్లో చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ అన్నీ చేసిన రవికుమార్ గారు T V S Raman general medicine sir అందరూ ఈ హాస్పిటల్లో భాగస్వామ్యం పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్స్ హాస్పిటల్కి ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి ఎంపీ గారైనటువంటి పెమ్మసాని గారికి, అలాగే నజీర్ అహ్మద్ గారికి, అలాగే మాధవి గారికి, ఎస్పీ సతీష్ కుమార్ గారికి ముందుగా మా హాస్పిటల్కి విచ్చేసినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యానికి శాశ్వత పరిష్కారం మా పల్స్ హాస్పిటల్గా మేము చెప్పుకోవటానికి గర్విస్తూ ఉన్నాం. ఈరోజు గుంటూరు జిల్లాలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పల్స్ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్లో లైఫ్ లైన్ హాస్పిటల్లో ఎన్నో కోవిడ్ పరిణామాల్లో కూడా ఎంతో మేలైనటువంటి వైద్యం అందించి డాక్టర్స్ అందరినీ మానిటర్ చేస్తూ ఈరోజు కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో కూడా
Bombay, M D general medicine from Guntur Medical College, D M neurology from SVIMS Tirupati Institute. పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి కార్పొరేట్ వైద్యం అందించే ఆ భాగంగా మేము ఈ పల్స్ హాస్పిటల్ సాధి ప్రారంభించడం జరిగింది. గౌతమ్ నాయుడు మీకు అండగా ఉంటారు ఇక్కడ. నెక్స్ట్ రవికుమార్ రెడ్డి గారు general surgeon, Shravan M D general medicine. వీళ్ళు అందరూ కలిసి, మనోరంజని గారు అడ్మినిస్ట్రేటర్, వీళ్ళందరితో కలిసి మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. తర్వాత ఇది పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి కార్పొరేట్ వైద్యం అందించడానికి, తర్వాత ఇక్కడ అతి కీలకమైన కేసులు వస్తాయి. ఆ కేసులు క్రిటికల్ కేసులు ఎవరు.